హాయ్ my dear students, తక్కువ చదివి ఎక్కువ మార్క్స్ సంపాదిద్దాం అనుకుంటున్నాం కదా. సో ఈరోజు సెకండ్ చాప్టర్ చెప్తున్నాను, ఎందుకంటే ఇది చాలా చాలా important chapter, state and sovereignty. So ఈ చాప్టర్లో ఈరోజు వెరీ షార్ట్ ఆన్సర్స్ ఫినిష్ చేద్దాము. నిన్న మీకు చెప్పాను కదా, ఓన్లీ 3 క్వశ్చన్సే చదవండి అని. సో మీరు అందరు చదివేసి ఉంటారని అనుకుంటున్నా. సో ఈరోజు స్టేట్ అండ్ సావరెంటీ సెకండ్ చాప్టర్కి రండి అందరూ. ఎందుకంటే నిన్న చాలా తక్కువ క్వశ్చన్స్ ఇచ్చాను కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువ క్వశ్చన్స్ ఇస్తున్నాను మీకు. అట్లానే వాటిని ఎలా వాడుకోవాలో కూడా చెప్తాను. ఓకే, ఇక్కడ చూడండి, very short answers, 2 marks questions. What is the state, ఇలా what is the state, what is government అని అడగరు ఎగ్జామ్లో మిమ్మల్ని. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే జస్ట్ స్టేట్ అని ఇస్తారు, గవర్నమెంట్ అని ఇస్తారు, లేదంటే సొసైటీ అని ఇస్తారు. So internal sovereignty, external sovereignty ఇట్లా ఇస్తారు. Sometimes monistic theory of sovereignty, pluralistic theory of sovereignty, de jure de facto sovereignty. So ఇవన్నీ గమనిస్తే మీకు చూడండి సావరెంటీ అనేది ఎక్కువగా కనబడుతుంది. ఓకే, సో ఈ లెసన్లో మీరు ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్ 9 ఉన్నాయి, ఆ 9 చదివేసుకోండి. ఎందుకంటే ఈ లెసన్లో మీకు లెక్చరర్స్ ఇచ్చినా కూడా 4 or 5 questions ఇస్తారు. సో 4 or 5 questions కాకుండా మీరు 9 చదవండి. నిన్న జస్ట్ 3నే చదవమన్నాను కదా, సో ఆ లెసన్లో కొన్ని ఇచ్చారని అనుకొని ఇవి చదవండి. నేను ఎట్లాగో మీకు మొత్తం లెసన్స్ ఇవ్వను చదువుకోవడానికి, ఏదైతే చాలా టఫ్ ఉందో ఆ లెసన్ మీకు ఇవ్వను చదవడానికి. సో ఆ లెసన్స్ చదవకుండా వెరీ షార్ట్ ఆన్సర్స్ ఈ లెసన్లో ఈ 9 చదవేయండి. ఓకే, అవి ఎలా యూజ్ అవుతాయో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, what is state? State అనేది, what is state అనేది మీరు చదువుకుంటే 10 మార్క్స్ క్వశ్చన్స్లో ఈ లెసన్ల నుంచి ఖచ్చితంగా ఒక 10 మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. ఏంటిది అదంటే define state and discuss its essential features. లేదంటే ఫోర్త్ క్వశ్చనే వస్తుంది. ఏంటిది అంటే what is sovereignty and explain its characteristics, features. So first question 10 marks long answer చూస్తే మీకు డిఫైన్ స్టేట్ అని ఉంది. సో ఇక్కడ మీరు 2 మార్క్స్కి చదివేస్తే what is state అనేది ఆ 10 మార్క్స్లో ఇంట్రడక్షన్ రాసేస్తారు.
ఓకే, సో ఇంట్రొడక్షన్ పార్ట్ మనది అయిపోయినట్టే 10 మార్క్స్లో. సో 2 మార్క్స్ వర్త్ మనం చదివేసుకున్నట్టే. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, what is government. Government అనేది మనం చదివితే మనకి ఈ షార్ట్ ఆన్సర్స్లో సెకండ్ క్వశ్చన్ చూడండి, explain the differences between state and government. Explain the difference between state and government. So state అంటే ఏంటి చదివేసాం మనము, గవర్నమెంట్ అంటే ఏంటి చదివేసాం. సో మనకంటూ ఒక ఐడియా వస్తుంది, స్టేట్ ఏంటి గవర్నమెంట్ ఏంటి చదివేసాం కాబట్టి. సో ఆ ఐడియాతోటి కూడా మనము షార్ట్ ఆన్సర్ రాసేయొచ్చు, 5 మార్క్స్. సో రెండు క్వశ్చన్స్ ఎట్లా యూజ్ అవుతాయో తెలిసింది. థర్డ్ క్వశ్చన్ చూడండి, what is society. So ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్ చదువుకుంటే మీరు ఇక్కడ చూడండి, సిక్స్త్ క్వశ్చన్ చూడండి, what are the differences between state and society. So ఇక్కడ మనకు state and society ఈ రెండు కనబడుతున్నాయి కదా, స్టేట్ అండ్ సొసైటీ. ఆల్రెడీ ఇక్కడ మనము వెరీ షార్ట్ ఆన్సర్స్లో స్టేట్ అండ్ సొసైటీ చదివేసుకున్నాం. చూసారా, మీరు వెరీ షార్ట్ ఆన్సర్స్ చదివితే 3 క్వశ్చన్స్ మనకి యూజ్ అయినాయి. సో 3 క్వశ్చన్స్ని మనం వేరే దగ్గర కూడా either for 10 marks or for 5 marks దీన్ని అప్లై చేయొచ్చు. దాని తర్వాత ఉన్న very short monistic theory of sovereignty, pluralistic theory of sovereignty మనం ఇక్కడ చదువుకుంటే ఒకవేళ షార్ట్ ఆన్సర్స్లో వస్తే చూడండి, John Austin's theory of sovereignty, pluralistic theory of sovereignty. So short ఆన్సర్లో వచ్చినా కూడా ఈ రెండింటిని 2 మార్క్స్ వర్త్ రాసేయొచ్చు. అదే కాకుండా ఇక్కడ సైడ్ రండి, ఇప్పుడు 6, 7, 8, 9 ఈ 4 వెరీ షార్ట్ చూడండి, internal sovereignty, external sovereignty, de jure sovereignty, de facto sovereignty. యాక్చువల్గా de jure sovereignty, de facto sovereignty ఇవి 2 టైప్స్. ఫస్ట్ క్వశ్చనే చూడండి షార్ట్ ఆన్సర్లో, explain any 4 kinds of sovereignty ఉంది కదా. 2 కైండ్స్ ఇక్కడే వచ్చేసాయి మీకు, de jure sovereignty, de facto sovereignty. So వీళ్ళు 4 కైండ్స్ రాయమంటే మీకు ఆల్రెడీ 2 కైండ్స్ వచ్చేసాయి.
సో ఆ 2 కైండ్స్ ఇక్కడ రాసేస్తే సరిపోతుంది కదా, హాఫ్ ఆన్సర్ అయిపోయినట్టే కదా. సో చూసారా, వెరీ షార్ట్ ఆన్సర్స్ మనకి ఎంత హెల్ప్ చేస్తాయో. సో మీకు ఇంతకుముందు చెప్పినట్టే వీటికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ కాబట్టి వీటిని కంపల్సరిగా అన్ని వెరీ షార్ట్ ఆన్సర్స్ చదవాలి. ఓకే, అది 10 మార్క్స్లో అయినా హెల్ప్ చేయొచ్చు మనకి, 2 మార్క్స్లో కూడా హెల్ప్ చేయొచ్చు. ఈ లెసన్లో ఉన్న వెరీ షార్ట్ ఆన్సర్ అయితే మీరు 9కి 9 చదివేశారంటే ఎక్కడ ఈ లెసన్లో నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా మీరు అటెంప్ట్ చెయ్యగలరు. అట్లీస్ట్ 2 మార్క్స్ పడేంత రాయగలరు. వెరీ షార్ట్ ఎట్లాగో 2 వస్తాయి, 4 మార్క్స్ వచ్చేస్తాయి మీకు. షార్ట్ ఆన్సర్స్లో 2 మార్క్స్ వర్త్ ఒకటి వస్తుంది, ఒక 2 మార్క్స్ రాసేయగలరు మీరు చదివితే. లాంగ్ ఆన్సర్స్లో ఆ 2 మార్క్స్ వర్త్ ఇక్కడ రాసేయచ్చు, ఇక్కడ కూడా 2 మార్క్స్ వస్తాయి. సో 2 + 2 4 ప్లస్ ఇందులో ఒక 2 are 3 questions వస్తాయి ఈ లెసన్లో నుంచి. 2 క్వశ్చన్స్ కంపల్సరీగా వస్తాయి. సో మొత్తం కలిపి 4 questions into 2 equals to 8 marks. చాలా తక్కువ చదివి లాంగ్ ఆన్సర్లో షార్ట్ ఆన్సర్లో అప్లై చేస్తే కూడా మీకు 8-9 మార్క్స్ గ్యారంటీ. అర్థమైందా? సో తక్కువ చదివి ఎక్కువ మార్క్స్ ఎలా స్కోర్ చేయాలో తెలుసుకున్నాం కదా. సో ఈరోజు మీరు ఈ సెకండ్ చాప్టర్లో నుంచి వెరీ షార్ట్ ఆన్సర్స్ అన్నీ చదివేస్తారని అనుకుంటున్నా మిమ్మల్ని. సో మీకు నచ్చితే నిజంగా ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా చదువుకోవాలి, మీలాగే వాళ్ళకు కూడా మార్క్స్ కావాలి కదా. ఓకే, మీ బెస్ట్ ఫ్రెండ్స్కి కానీ వేరే ఫ్రెండ్స్కి కానీ మీ స్కూల్ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఈ లింక్ పంపించండి. Thank you.